ఓం మహాగణాధిపతరుభ్యో నమ శ్రీమాత్రే నమ పరమేశ్వరస్వరూపమైనటువంటి జ్యోతిషా వాస్తుమరి ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవే తిోేత్తస్ నిస్సర దేవాణి ప్రవాహవత్ అరుణాం కరుణా కరుణారంగితీం దృతపాషాంకు పుష్పవాణచాపాం అనిమాదిరావృత మయూకై అహమిత్యేవ విభావే శ్రీ మాత్రే అలహ ప్రేక్షకులకి అలతాంబికామ్మ వారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిని కోరుకుంటూ మనం ఈరోజు చెప్పుకోబోయేటువంటి టాపిక్ ఏమిటి అంటే శుక్రుడు వక్రగతిలో ఉంటూ బుధుడు నీచ స్థానంలో ఉంటున్నాడు అంటే బుధ గ్రహం యొక్క స్థితి అనేటువంటిది ఏదైతే ఉందో అది పర్టికులర్గా వేటి వేటి మీద దాని యొక్క ప్రభావం చూపిస్తుంది బుధుడు మీనంలో ఉన్నంత కాలము కూడా దీని యొక్క ప్రభావం అనేటువంటిది పడుతుంది ఓం మహాగణాధిపత నమ ఓం గురుభ్యో నమ ఓం శ్రీమాత్రే నమ పరమేశ్వర స్వరూపమైనటువంటి జ్యోతిష వాస్తు మరి ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతి ఇది తస్య నిస్సర సేవాని జన్హుకన్యా ప్రవాహవద్ అరుణాం కరుణాతరంగితాక్షీం ధృత పాశాంకుశ పుష్పబాన చాపాం అనిమాదిభిరావృతాం మయూకై అహమిత్యేవ విభావయే భవాని శ్రీమాత్రే నమః ఇట్లకి ఆ లలిత అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని స్ఫూర్తిగా కోరుకుంటూ మనం రోజు ఈ గ్రహ కూటమి ఈ కుజుడు నీచపడ్డం ఇవ వీటన్నిటితో పాటు ప్రధానంగా ఇక్కడ బుధుడు నీచస్థానంలో ఉంటూ కొన్నిసార్లు నీచబంగ రాజయోగంలోకి కొన్నిసార్లు నీచంలోకి వక్రించి నీచం పోవడము ఇట్లాంటివన్నీ జరుగుతున్నాయి దీనివల్ల ఏమిటి అంటే ఒకటి ఇది దేశకాల పరిస్థితుల మీద ఒక రకమైన ఫలితం ఇస్తే జన్మజాతకంలో అది ఏ ఏ డేట్స్ నుంచి ఏ ఏ డేట్స్ వరకు ఈ బుధ శుక్రుల యొక్క వక్రగతి కానివ్వండి నీచమంగ రాజయోగం కానివ్వండి చూసుకున్నట్లయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ ప్రజెంట్ అయితే బుధుడు నీచంలో ఉన్నాడు శుక్రుడు వక్రించున్నాడు ప్రస్తుతం ఉన్నటువంటి ఇప్పుడు సమయంలో ఈ వక్రించినటువంటి శుక్రుడు స్ట్రైట్ ఎప్పుడవుతాడు అని చెప్పి తీసుకుంటే పదమూడో తేదీ నాలుగో నెల రెండు వేల ఇరవై ఐదుకి స్ట్రైట్ అవుతాడు ఇది స్ట్రైట్ అయ్యే క్రమంలో అంటే ఇప్పుడున్నటువంటి శుక్రుడు స్ట్రైట్ అయిన తర్వాత నుంచి మంచి రిజల్ట్స్ వస్తాయి గుర్తుపెట్టుకుంటున్నాడు పదమూడు నాలుగు రెండు వేల ఇరవై ఐదు నుంచి మీకు మంచి రిజల్ట్స్ ఇప్పుడు ఏవైతే నేను మీకు వీడియోలో చెప్పబోతున్నా మంచి రిజల్ట్స్ అక్కడ నుంచి చాలా బాగుంటాయి ఏ ఏ రిజల్ట్స్ అయితే మంచి అవుతాయని చెప్తున్నాను గుర్తుపెట్టుకోండి పెట్టుకోండి అలాగే ఈ పదహారు మూడు రెండు వేల ఇరవై ఐదుకి బుధుడు వక్రీస్తాడు అంటే ఇప్పుడు ప్రజెంట్ ఉన్నటువంటి శుక్రుడు వక్రగతి వల్ల నీచంలో ఉన్నటువంటి బుధుడు యొక్క నీచస్థంబంధం అనేది పోతుంది మళ్ళీ ఈ బుధుడు స్ట్రైట్ అవ్వడం ఎనిమిది నాలుగు రెండు వేల ఇరవై ఐదు నుంచి స్టార్ట్ అవుతాడు అంటే ఈ బుధుడు స్ట్రైట్ అవడము శుక్రుడు స్ట్రైట్ అవ్వడం రెండు కూడా ఫలితం అనేది పదమూడు నాలుగు రెండు వేల ఇరవై ఐదు వరకు ఉంది కాబట్టి ఈ పదమూడు నాలుగు రెండు వేల ఇరవై ఐదు వరకు షేర్ మార్కెటింగ్ రిలేటెడ్ సంబంధించిన విషయంలో మార్కెటింగ్ చేసేటువంటి వాళ్ళు డిజిటల్ మార్కెటింగ్ రిలేటెడ్ సంబంధించిన విషయాల్లోని చాలా జాగ్రత్తగా ఉండాలి ఇది ప్రధానం ఇక ఒక్కొక్క లగ్నం వారికి ఎటువంటి ఫలితాలు వస్తాయనేటువంటి విషయం కూడా మనం తెలుసుకుందాం కుంభలగ్నము కుంభరాశి కుంభం వారికి పంచమ అష్టమాధిపతి అయినటువంటి బుధువు రెండవ స్థానంలో అంటే తన స్థానంలో కుటుంబ స్థానంలో నీచి పొందుతున్నాడు ఆల్రెడీ నీచి పొంది ఉన్నాడు ఇప్పుడు అయితే నీచి పొంది ఉన్నటువంటి బుధుడికి ప్రస్తుతం నీచభంగా రాజ్యోగం లేదు నీచంలో ఉండే గ్రహం ఎంత ఇబ్బందికరమైన ఫలితం ఇస్తుందో నీచబంగా రాజ్యోగం చేకపోతే అంత అద్భుతమైన ఫలితాలు కూడా ఇస్తుంది అది ఎప్పటి నుంచి ఉంది ఎప్పటి వరకు ఏ విషయాలు జాగ్రత్తగా ఉండాలి అంటే పర్టికులర్గా మీ కుంభలగ్నం వారు కుటుంబ సభ్యుల్లో రిలేషన్స్ లో కుటుంబ సభ్యులతో తీసుకునే నిర్ణయాలు ఆలోచనలు సంతానము షేర్ మార్కెట్ ఈ మూడు ప్రధానంగా పెట్టుకోండి ఫ్రెండ్స్ కుటుంబ సభ్యుల్లో బంధువర్గం వారితోని షేర్ మార్కెట్ మరియు సంతానం మరియు పూర్వీకుల తాతగారి ఆస్తికి సంబంధించిన విషయంలో ఎటువంటి తొందరపాటు నిర్ణయాలు చేయకండి ఎప్పటి వరకు పదమూడు నాలుగు రెండు వేల ఇరవై ఐదు వరకు ఎందుకు అంటే రెండులో కుటుంబ స్థానంలో ధనస్థానంలో ఈ యాన్స్టర్స్ ప్రాపర్టీస్కి సంతానానికి ఫ్రెండ్స్ ఈ కారు ఉన్నాడు ఆ ధనస్థానంలో ఉన్నప్పుడు ఆ యొక్క ఫలితాలు ఎక్కువగా జరుగుతుంటాయి లగ్నానికి రెండవ స్థానంలో ఉన్నాడు కాబట్టి మరలా అదే పదమూడు నాలుగు రెండు వేల ఇరవై ఐదు నుంచి ఎప్పుడైతే నీచ భంగం జరుగుతుందో బుధుడికి అంటే శుక్రుడు స్ట్రైట్ అవుతాడు వక్రించిన శుక్రుడు స్ట్రైట్ అవుతాడు అయినప్పుడు ఏమవుతుందంటే మీకు ఈ ఫైనాన్షియల్గా బాగా కలిసి రావడము డైలీ ట్రేడింగ్ బాగా మీకు అలవాటు ఉన్న వాళ్ళకైతే కలిసి వస్తుంది లేనట్లయితే దాని గురించి తెలుసుకోకపోతే ఇబ్బంది పడుతూ ఉంటారు ట్రేడింగ్ విషయంలో లాంగ్ టర్మ్ షేర్స్ వల్ల కొంతవరకు కలిసి రావడము స్నేహితుల యొక్క సహకారము ప్రేమించిన వారి యొక్క సహకారము కుటుంబ సభ్యుల్లో సంతానం యొక్క సహకారము లేదా సంతానం కోసం చేసే ప్రయత్నం వల్ల కలిసి రావడము పూర్వీకుల ఆస్తుల్లో ముఖ్యంగా తాతగారి ఆస్తి సంబంధించినటువంటి విషయంలో కొంతవరకు మీకు పాజిటివ్గా ఫలితాలు రావడం అనేటువంటిది ఈ నీచమంగా రాజయోగం జరిగినప్పుడు కుంభం వారికి జరుగుతుంది అయితే ఇక్కడ మనము అష్టమంలో కానీ పంచమంలో కానీ రెండు పాపగ్రహాలు ఉన్నాయి కుజుడు కేతు ఉన్నాయి అందుకని మీకు మరింత పాజిటివ్ ఫలితాలు జరగాలి అంటే మీరు చేయవలసింది ఏంటంటే కందులు మరియు ఉలవలు పెసలు ఈ మూడు దానంగా ఇవ్వండి లేదు దానంగా ఇవ్వలేనప్పుడు గోవులకి క్యారెట్సు గ్రాసము గోంగూర తినిపించండి మరియు నవగ్రహాల్లో పూజ కేదు బుధ గ్రహాల దగ్గర దీపారాధన చేయడాన్ని విధాలు బాగుంటుంది ఈ బుధుడు ఈ ఇప్పుడు నేను చెప్పినటువంటి డేట్స్ ఏవైతే ఉన్నాయో ఈ సమయంలో అంటే పర్టిక్యులర్గా ఈ పదహారు మూడు రెండు వేల ఇరవై ఐదు వరకు కొంత జాగ్రత్తగా ఉండాలి దాని తర్వాత మరలా ఈ వక్రించినప్పుడు ప్రాబ్లం ఏం లేదని చెప్పుకున్నాము మరలా మీకు స్ట్రైట్ అయినప్పుడు ఎనిమిది నాలుగు రెండు వేల ఇరవై ఐదు నుంచి పదమూడు నాలుగు రెండు వేల ఇరవై ఐదు మధ్యలో కొంత జాగ్రత్తగా ఉండాలని చెప్పండి ఈ సమయాల్లో ఎటువంటి విషయాలు జాగ్రత్తగా ఉండాలి చూసుకున్నట్లయితే ఈ పర్టికులర్ టైమ్స్ లో డైలీ ట్రేడింగ్స్ చేస్తుంటారు షేర్ మార్కెట్ లో వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి ఎందుకంటే చాలా కుటుంబాలు ఈ షేర్ మార్కెట్ లో సరి సరైన అవగాహన లేక కొంచెం కొంచెం నేర్చుకొని వెళ్ళిపోయి అక్కడ ఏదో చేసి కొన్ని లక్షలు కోట్లు పోగొట్టుకున్న వాళ్ళని నేను చాలా మందిని చూశాను అయితే ఒకటి గుర్తుపెట్టుకోండి ఎవరికైనా షేర్ మార్కెట్లో బాగా రాణించాలి అంటే గనక మీరు మీ జన్మ జాతకంలో మహాదశ మంచి మహాదశ అయినా ఒకటి నడుస్తుండాలి లేదా మీకు పర్టికులర్గా ఒక నీచమంగ రాజ్యోగం విపరీత రాజ్యోగం అయినా ఉండాలి మీ జాతకంలో అన్నిటికంటే ముఖ్యంగా వాటితో పాటు రెండు ఐదు ఎనిమిది పదకొండు కాంబినేషన్ ఉండాలి అంటే రెండవ అధిపతి ఐదో అధిపతి ఎనిమిదో అధిపతి పదకొండవ అధిపతి బాగుంటూ ఎక్కడపా మధ్యన పడకుండా బాగుండాలి ఆ యొక్క మహాదశ నడుస్తుండాలి అప్పుడు ఆటోమేటిక్గా ధనం పరంగా బాగా కలిసి వస్తుంది ఇది షేర్ మార్కెట్లో లేదు లాంగ్ టర్మ్ షేర్స్ చేసుకుంటారంటే దాని గురించి ప్రత్యేకంగా మీరు తెలుసుకొని చేసుకోండి ఏ ఏ మార్కెట్ ఎట్లా ఉంది దేని యొక్క కంపెనీ షేర్స్ బాగా పెరుగుతున్నాయి ఏది డెవలప్ అవుతుంది అనేది ఒక నాలెడ్జ్ అది ఏదో ర్యాండంగా ఏమీ తెలుసుకోకుండా వెళ్ళిపోయి పెట్టేక డబ్బులు వస్తుంది అనుకుంటే మీరు తప్పిదం అంటే మీరు బాగా అర్థం చేసుకోండి అలాగే ఇక్కడ ఈ బుధుడు యొక్క వక్రగతి వల్ల కానివ్వండి బుధుడు నీచంలో ఉన్నప్పుడు అంటే శుక్రుడు సపోర్ట్ లేనప్పుడు శుక్రుడు సపోర్ట్ ఉంటే నీచమంగా రాజ్యోగం కానీ లేనప్పుడు జరిగే ఫలితం ఏమిటి ఇక్కడ అంటే ముఖ్యంగా కొన్ని దేశాలకు ఆర్థిక మాన్యాలు రావడం స్కిన్ రిలేటెడ్ ఇష్యూస్ స్కిన్ రిలేటెడ్ సంబంధించినవి ఎక్కువగా జనాలకి రావడం అనేటువంటిది చూపిస్తూ ఉంటుంది అలాగే వీటితో పాటు ప్రధానంగా కొన్ని కొన్ని మిస్కమ్యూనికేషన్స్ కూడా జరుగుతాయి ప్రజలకు నార్మల్గా ఏంటంటే పుదుడు ఇలా నీచంలో ఉన్నప్పుడు ఏమవుతుందంటే మిస్కమ్యూనికేషన్స్ వీళ్ళు ఒకటి చెప్తే వాళ్ళు ఒకటి చెప్పడం వీళ్ళొకటి మాట్లాడితే వాళ్ళొకటి మాట్లాడడం అలాంటివి ఎక్కువగా జరుగుతూ ఉంటాయి ముఖ్యంగా ఇటువంటిది ఎక్కువగా ఉంటూ ఉంటుంది ఇది మెయిన్గా చూసుకోవాలి అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ చూసుకున్నట్లయితే ఈ కాంబినేషన్స్ ఉన్నప్పుడు ఏమవుతుంటుందంటే సర్వసాధారణంగా ఈ ఎవరితోనైనా మనం చూడండి ఆన్లైన్ ఆన్లైన్లో ఏదో పర్చేజ్ చేస్తూ ఉంటాం పర్చేజ్ చేసినటువంటి ప్రోడక్ట్ ఎందుకంటే ఈ రాహు ఆన్లైన్ కారకుడు బుధుడు ఆన్లైన్లో పర్చేజ్ చేసేటువంటి వాటికి వర్తకానికి కారకుడు ఒక్కోసారి మనం ఒకటి ఆర్డర్ చేస్తారు ఇంకోటి ఏదో రాక రావడం అయ్యో మోసమయ్యా జరుగుతూ జరుగుతుంటాయి కాబట్టి ఈ ఆన్లైన్ ట్రాన్సాక్షన్స్ హ్యాకింగ్స్ ఎక్కువగా జరుగుతుంటాయి బుధుడు ఇలా నిచబడి రాహుతో ఉన్నప్పుడు మీ యొక్క ఫోన్స్ని చాలా జాగ్రత్తగా ప్రైవసీ మోడ్స్ అన్ని కరెక్ట్గా చూసుకోండి లేనట్లయితే హ్యాకింగ్స్ ఎక్కువగా జరుగుతాయి గుర్తుపెట్టుకోండి ఫైనాన్స్ విషయంలో ఇది చాలా చాలా జాగ్రత్త పడవుతుంది ఎందుకంటే ఇక్కడ ఈ బుధుడు నీచంలో ఉండడమే కాకుండా షష్టగ్రహ కూటమిలో కూడా ఉంటున్నాడు కాకపోతే శుక్రుడు ఎప్పుడైతే మీకు స్ట్రైట్ అవుతాడో ఇందాక నేను చెప్పినట్టుగా పదమూడు నాలుగు రెండు వేల ఇరవై ఐదు నుంచి అక్కడ ఉండేటువంటి కాంబినేషన్ ఏదైతే ఉంటుందో అది చాలా మటుకు మీకు సేవ్ చేస్తుంది అంటే ఈ ఈ రెండు గ్రహాలు స్ట్రైట్ ఎప్పుడైతే అవుతాయో చాలా విషయాల్లో మీకు బాగా కలిసి రావడం అందరికీ కూడా ఇట్లాంటి ఫలితం ఇస్తుంది కాకపోతే ఈ బుధుడి యొక్క ప్రభావం మరి కొంతమందికి జన్మజాతకం ఉండదు వాళ్ళ నక్షత్రం కానీ రాశి కానీ ఏమీ తెలియదు అలాంటప్పుడు ఏం చేయాలి సింపుల్గా ఏం లేదు మీరు మీకు దగ్గరలో ఆలయం ఉన్నట్లయితే ఆలయానికి వెళ్ళి పెసలు దానంగా ఇవ్వండి లేదా గోవులకి ఆకుకూరలు అందులో ముఖ్యంగా గోంగూర తినిపించండి బుధుడు నీచ స్థానంలో ఉన్నప్పుడు గ్రీన్ కలర్ డ్రెస్ అని వేసుకునేమి ఎటువంటి ఇంపార్టెంట్ ఎస్షన్స్ ఏమి తీసుకోకండి ఇంపార్టెంట్ వర్క్స్కి వెళ్ళకండి ఏ గ్రహం అయితే నీచంలో ఉంటుందో ఆ గ్రహ సంబంధించినటువంటి విషయాల్లో ప్రాబ్లమాటిక్ అనేది ఫేస్ చేస్తూ ఉంటాం కాబట్టి ఇది చేయండి అన్ని విధాల మీకు బాగుంటుంది దీంట్లో గా ఓం అపర్ణాయి నమాలి మంత్రం చేయండి అన్ని విధాల బాగుంటుంది